ఐటి రంగం రాజీవ్ సొంతం, కంప్యూటర్లు పరిచయం చేసిందే ఆయన రేవంత్. సచివాలయంలో మాజీ ప్రధాని దివంగత నేత రాజీవ్ గాంధీ విగ్రహావిష్కరణ. దేశం కోసం గాంధీ కుటుంబం సర్వం త్యాగం చేశారు. రాజీవ్ విగ్రహం ఎవడు ముట్టుకుంటాడో రండి చూస్తా. సెక్రటేరియట్ లో కేసీఆర్ విగ్రహం పెట్టాలని చూస్తుండ్రు. ఆ పదేళ్ల పదేళ్లలో తెలంగాణ తల్లి విగ్రహం గుర్తు రాలేదా సీఎం రేవంత్. ఫామ్ హౌస్లు, ప్రగతి భవన్లు కమిషన్ల కోసం కాళేశ్వరం కట్టారని మండిపాటు. నేను తలుచుకుంటే మీ ఫామ్ హౌజుల్లో జిల్లెలు మొలిపిస్తాం. సభలో కల్వకుంట్ల ఫ్యామిలీపై సీఎం రేవంత్ రెడ్డి కీలక విమర్శలు. సో దయచేసి ఉన్నటువంటి బీఆర్ఎస్ నాయకులు కూడా ఈ రాజకీయ విమర్శలు, విగ్రహాల ఏర్పాటుపై విమర్శలు చేయడం కరెక్ట్ కాదు. సో మీరు వేల కోట్ల వేల కోట్ల రూపాయలు ఈనాడు నష్టం జరిగింది, ప్రజాధనం దుర్వినియోగం చేసినారు. కాళేశ్వరం స్కామ్లో అయితేనేమి, దళిత బంధువులు అయితేనేమి, రైతు బంధువులు అయితేనేమి, వందల ఎకరాలు ఉన్నటువంటి భూములకు వాళ్ళకి ఇచ్చి రైతుల రైతుల పేర్ల మీద ఉన్నటువంటి ఎన్నో కోట్లు దుర్వినియోగమైనవి. ఉన్నటువంటి బడా బడా రైతులకి, భూస్వాములకి, వందల ఎకరాలు ఉన్న వాళ్ళకి రైతు బంధుని ఇవ్వడంతో ప్రజాధనాన్ని దుర్వినియోగం చేసినారు. ఈ యొక్క విగ్రహాన్ని ఏర్పాటు చేస్తే మరి మీకు ఏమవుతుందో ఒకసారి అర్థమవుతలేదు. ఏదో ఒక స్టంట్ ఏదో ఒక స్టంట్ ముందుకు వేసుకోవాలి, చర్చనీయాంశంగా ఉండాలి. ఒక సపోర్ట్ చేయకుంటే పబ్లిక్ ఎట్లుంటాం? ఏదో గెలిగించి కయ్యం పెట్టుకుంటే పొగలేస్తుంది, ఆ పొగలంతా ఆగమాగం చేయొచ్చు, కత్తలు వేయొచ్చు, సోషల్ మీడియాలో ముందుకు ఉండొచ్చు అని చెప్పేసి అనుకుంటున్నారు. దయచేసి మీరు మానుకొని మీరు రాజకీయాలపైన ఫోకస్ పెడితే గ్యారేజ్లకు పోయిన బండిని బయటికి ఎట్లా తీసుకురావాలని చెప్పేసి ఆలోచిస్తే బాగుంటుంది. కేటీఆర్ గారు.